Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లోని కొన్ని ప్రాక్టీస్ bits చూద్దాం. భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య అంతరిక్ష రంగంలో సహకారానికి దోహదం చేసినందుకు ఫ్రాన్స్ ప్రభుత్వ అత్యున్నత Chevalier of the Legion of Honour పురస్కారం అందుకున్న భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ VR lalithambika. భారతీయ స్టార్టప్ కంపెనీల్లో ఓ విద్యా సాంకేతిక సంస్థ తనదైన ముద్ర వేసింది. అయితే ఇటీవల తన ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేక ఆ సంస్థ యజమాని ఇల్లు తనాఖా పెట్టినట్టు వార్తలు వచ్చాయి. అతనెవరు? ఆన్సర్ బైజూస్ యజమాని రవీంద్రన్. సౌదీ అరేబియాలోని జెడ్డాలో జరిగిన Red Sea Film Festival 2023 cinema వేడుకల్లో వెరైటీ ఇంటర్నేషనల్ వాన్గార్డ్ డైరెక్టర్ సన్మానం అందుకున్న భారతీయ దర్శక నిర్మాత ఎవరు? Answer Karan Johar. Next question, గుజరాత్కు వెలుపల తొలిసారిగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో 20 ఎకరాల స్థలంలో సింహాల సఫారీ ఏర్పాటు చేయనున్నారు. వచ్చే జనవరిలో ప్రారంభం కానున్న ఈ సఫారీ ఎక్కడ ఏర్పాటు కానుంది? ఆన్సర్ సిలిగురిలోని నార్త్ బెంగాల్ యానిమల్ పార్కులో. నెక్స్ట్ క్వశ్చన్, ఓ వైపు వాలి ఉన్న టవర్ అనగానే ఇటలీలోని పీసా టవర్ గుర్తొస్తుంది. అయితే అదే దేశంలోని బోలోగ్నా నగరంలో 1000 ఏళ్ల కిందట 4 డిగ్రీల వాలుతో నిర్మించిన మరో కట్టడం కూలిపోయే దశకు చేరుకుంది. దాని పేరేంటి? ఆన్సర్ గారిసెండా టవర్. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా విదేశాంగ శాఖ కార్యదర్శిగా ప్రపంచ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి నోబెల్ శాంతి బహుమతి అందుకుని ఇటీవల తన 100వ ఏట మరణించిన ప్రముఖుడు? Answer Henry Alfred Kissinger. Next question, 70 ఏండ్ల వయసులో ఉగాండాకు చెందిన ఓ వృద్ధురాలు కవలలకు జన్మనిచ్చింది. ఆఫ్రికా ఖండంలో అత్యంత పెద్ద వయసులో తల్లైన రికార్డు సాధించిన ఆ మహిళ ఎవరు? ఆన్సర్ సఫీనా నముక్వాయా. సుమారు 14 లక్షల మంది బాలికలను బడిబాట పట్టించి మహిళా సాధికారత దిశగా కీలక పాత్ర పోషించిన ఓ సామాజిక కార్యకర్తకు ప్రతిష్టాత్మక World Innovation Summit for Education పురస్కారం లభించింది. ఆమె పేరేంటి? ఆన్సర్ సఫీనా హుస్సేన్.
ప్రముఖ ఆంగ్ల రచయిత రుడ్యార్డ్ కిప్లింగ్ రాసిన జంగిల్ బుక్లో బగీరా అనే నల్ల చిరుతపులి పాత్ర ప్రసిద్ధి చెందింది. ఇటీవల ఓ రాష్ట్రంలో అరుదైన రెండు నల్ల చిరుతలు కనిపించినట్లు వార్తలు వచ్చాయి. అవి ఏ రాష్ట్రంలో కనిపించాయి? ఆన్సర్ ఒడిస్సాలో. నెక్స్ట్ క్వశ్చన్, ఓ భారత యువ చదరంగ క్రీడాకారిణి ఇటీవల గ్రాండ్ మాస్టర్ హోదా దక్కించుకుంది. ఆమె సోదరుడు కూడా గ్రాండ్ మాస్టర్ కావడంతో ఇలాంటి రికార్డు సాధించిన తొలి సోదర సోదరి ద్వయంగా వార్తల్లో నిలిచిన ఆ క్రీడాకారులు ఎవరు? Answer R Pragnananda, R Vaishali. Next question, United World Wrestling Rising Star of the Year 2023గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ యాంటిమ్ ఫంగల్. ఆర్థిక నష్టాలను నిర్వహించడానికి ఒక ప్రావిన్స్ ఒకే విధానం ప్రణాళికను రూపొందించిన దేశం? Answer China. Aspirational blocks programme యొక్క మొదటి డెల్టా ర్యాంకింగ్స్లో అగ్రస్థానాన్ని పొందిన తిరియానీ బ్లాక్ ఏ రాష్ట్రం నుండి వచ్చింది? ఆన్సర్ తెలంగాణ. ఇటీవల భారత్ నౌకాదళములో చేరిన దేశంలోనే అతిపెద్ద సర్వే నౌక ఏది? ఆన్సర్ ఐఎన్ఎస్ సందయాక్. సేంద్రియ సాగును ప్రోత్సహించడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఆన్సర్ కేరళ. దూరశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి ఫతా 2ను ఇటీవల ఏ దేశం ఆవిష్కరించింది? ఆన్సర్ ఇరాన్. ఇటీవల జిఐ ట్యాగ్ పొందిన లార్నై పోటరీ ఉత్పత్తి ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ మేఘాలయ. 2023 నవంబర్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం Rajaji Tiger Reserve Conservation Foundation ఏర్పాటుకు ఆమోదం తెలిపింది? ఆన్సర్ ఉత్తరాఖండ్. ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ విశ్వవిద్యాలయం భారత్లోని ఏ ఐఐటితో కలిసి మురుగునీటి నుంచి కాలుష్య కారకాలను తొలగించడానికి ఎయిరోజెల్ యాడ్సోర్బెంటును అభివృద్ధి చేసింది? Answer IIT Madras. Next question, Sultan of Johor Cup 2023 title విజేతగా ఏ దేశం నిలిచింది? Answer Germany. Next question, తూర్పు ఆఫ్రికాలోని జాంజిబార్ ద్వీపంలో 2023 నవంబర్లో అంతర్జాతీయ క్యాంపస్ను ఏర్పాటు చేసిన మొదటి IIT? Answer IIT Madras. Next question, భారత వ్యవసాయ శాఖ, భారత రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, the Indian Mission to ASEAN సంయుక్తంగా 5 రోజుల పాటు తృణధాన్యాల పండగను ఎక్కడ జరిపాయి? Answer Jakarta. Next question, ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం 2023ను ఏ రోజు నిర్వహించారు? ఆన్సర్ డిసెంబర్ 2. అగ్నిమాపక శాఖలో మహిళలకు ప్రవేశం కల్పించాలంటూ ఇటీవల ఏ కమిటీ సిఫారసు చేసింది? Answer Ravishankar Ayyanar committee. Next question, మహాసముద్రాలలో అత్యంత లోతైన ప్రాంతానికి ప్రప్రథమంగా చేరుకున్న అమెరికా నౌకాదళ మాజీ అధికారి డొన్వాల్స్ ఏ తేదీన మరణించారు? ఆన్సర్ నవంబర్ 12, 2023. ఇవి ఫ్రెండ్స్ కరెంట్ అఫైర్స్లోని కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.